హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ ఇష్టలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. ఇక్కడ వాతావరణం అయితే మస్తు చల్లగా ఉన్నది. ఒక నాలుగైదు రోజులుగా వర్షాలే పడతాయి హైదరాబాద్లో, మీకు తెలిసిందే. ఇక్కడైతే నేను ఇవాళ స్కూల్కి పోతారు కాబట్టి, ఇవాళ సోమవారం కదా, ఇక సోమవారం పిల్లలైతే స్కూల్కి పోతారు. మూడు రోజులుగా ఇంట్లోనే ఉన్నారు. రాఖీ పౌర్ణమి అని చెప్పి, వ్రతం అని చెప్పి, వరలక్ష్మి వ్రతం అని చెప్పి పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు. మా పిల్లలైతే ఎక్కడికి పోలేదు కాబట్టి ఇక ఇంట్లోనే ఉన్నారు. మస్తు పని అయితే ఎక్కువ అయింది. ఇక వీడియో తీసి కూడా కుదరలేదు. మళ్ళీ దానికి తోడు ఇక వ్యూస్ కూడా రావు, ఎట్లా అందరు బిజీ బిజీగా ఉంటారని చెప్పి నేను కూడా ఏం పెట్టలేదు వీడియోస్. ఇవాళ అయితే వీడియోస్ పెడతాను. ఆదివారం రోజు వీడియో, సన్ మండే రోజు వీడియో రెండు కలిపి ఈ వీడియోని యాడ్ చేస్తాను. ఇవాళ అయితే పిల్లల కోసం నల్ల శనగలు అలసందలతోని ఫ్రై అయితే చేస్తాను. దాంతోపాటు పెసరపప్పు చేస్తాను. సింపుల్గానే చేస్తాను. అంతేకాకుండా నిన్న మా మా పెద్ద బాబుది అయితే బర్త్డే అయింది. మంచిగా విషెస్ చెప్పారు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఇక్కడైతే రైస్ అయితే ఎక్కించిన, దాంతోపాటు పప్పు కోసం నేనైతే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కడిగేసుకుంటాను. అయితే మంచిగా నాకైతే నిన్న అసలు పోస్ట్లో పెట్టిన అసలు చూస్తారో చూడరో, ఎందుకంటే ఇక అందరూ పూజలు, వ్రతాలు, ఫంక్షన్లు ఉన్నాయి కదా, చూస్తారో చూడరో అనుకున్నా. కానీ చూసిర్రు, మంచిగా మెసేజ్లు పెట్టిర్రు, బ్లెస్సింగ్స్ ఇచ్చిర్రు. నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే మేమైతే బర్త్డేలు చేసుకోము, కేక్ కటింగ్లని అవని ఇవని ఏం చేసుకోము, అసలు చెప్పని కూడా చెప్పము అన్నట్టు. ఇంట్లోనే మా మట్టుకు మేము చేసుకుంటాం, మా మట్టుకు మేము తింటాం అంతే. అది కూడా మా అత్తయ్యకి అయితే నచ్చది, అట్లా పెట్టుకోవద్దు, అట్లా చేయొద్దు అంటే అంటే ఆమె మిస్ అయిన అన్నీ కూడా వేరే వాళ్ళు చేసుకునేసరికి మా అత్తకైతే కోపం వస్తుంది. అది మా అత్త గురించి మీకు తెలిసిందే. మా అత్త కొంచెం అసూయ అన్నట్టు, ఆనందంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా, అందంగా ఉన్నా, మంచిగా కొడుకు మంచిగా చూసుకున్నా కూడా మా అత్త అసూయ పడుతుందన్న విషయం మీకు తెలిసిందే. ఇక గట్లయితున్నది మేమైతే ఎవ్వరికి చెప్పుకోలేదు. ఇక మా మా పెద్ద బాబుకైతే మేము బయటికి తీసుకుపోయినాం, ఏమేమి తీసుకున్నాం, ఏమేమి తిన్నాం, ఏంది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే టమాటాలు అయితే కట్ చేసుకుంటారా పప్పు కోసం. అంతేకాకుండా రెండు రోజుల కిందట అంటే శనివారం రోజు మేము ఫంక్షన్ కూడా పోయినాం. మా తోడికోడలు వాళ్ళ చెల్లె పెళ్ళి ఉన్నది, పెళ్ళి కాదు రసం ఎంగేజ్మెంట్ ఉండే, అక్కడ కూడా పోయినాం. అది ఈరోజు వీడియో షేర్ చేసుకోవడం కుదరదు, రేపు ఖచ్చితంగా వీడియో షేర్ చేసుకుంటా. ఆ రోజు ఏం చేసినాం, ఏ ఏం తయా ఎట్లా తయారైనాం, ఏ డ్రెస్ వేసుకున్నా, అసలు సిచ్యువేషన్ ఏందనేది కూడా రేపు వీడియో షేర్ చేసుకుంటా. అయితే మా పెద్దబాబు బర్త్డే నిన్న అయింది కదా, మా పెద్దబాబు గురించి వాడు పుట్టినప్పుడు ఏం జరిగింది, అన్ని విచిత్రాలు జరిగినాయి, అన్ని సర్ప్రైజ్లే జరిగినాయి నా లైఫ్లో అన్నీ కూడా. మా చిన్న బాబు పుట్టినప్పుడు సర్ప్రైజ్ జరిగింది, మా పెద్ద బాబు పుట్టినప్పుడు సర్ప్రైజే, అంతా డిఫరెంట్ డిఫరెంట్ విచిత్రంగా అయిపోయింది. అందులో కొంచెం మా పెద్ద బాబు గురించి ఏందనేది వీడియో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే నేను పప్పు కోసం అయితే అన్నీ కూడా రెడీ చేస్తాను. ఇక్కడైతే మీరు చూస్తారు కదా, నేను ఇలా క్యారెటు, కుకుంబరు, బీట్రూటు, పుదీనా, నిమ్మరసం, నిమ్మకాయలు, ఒక నిమ్మకాయ నిమ్మకాయ చెక్క, హాఫ్ నిమ్మకాయ చెక్క, దాంతోపాటు మన అల్లం వేసుకొని మంచిగా నీళ్ళు పోసుకొని ఓవర్ నైట్ షీషాలో నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పొద్దున రోజు తాగాలి. అట్లా తాగడం వల్ల కాన్స్టిపేషన్ కానీ స్కిన్ స్కిన్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ సెటిల్ అయిపోతాయి. ఇక్కడైతే నేను ప పప్పు కోసం అయితే రెడీ చేస్తాను. గిన్నె అయితే పెట్టిన, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకుంటాను. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత టమాటాలు అవన్నీ మీకు వేసి చూపిస్తా, మీరైతే చూడండి.
అయితే మా పెద్ద బాబు బర్త్డే నిన్న ఆగస్టు టెన్త్ రోజు కదా. అయితే వాడు పుట్టక ముందు అంటే మేము పెళ్ళైన ఐదు నెలలకే మా పెద్ద బాబు అయితే కడుపులో పడ్డాడు. ఆ నాలుగు నెలలు బాగా కష్టాలే పడ్డా. ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత గొడవలు, కేసులు, పోలీస్ స్టేషన్లు, అమ్మ నాన్నలతో గొడవ, అత్తమామలతోని అది అన్నీ జరిగినాయి. కానీ వాడు కడుపులో ఎప్పుడైతే పడ్డాడో అప్పటి నుంచి మాకైతే మంచిగా జరిగింది. ఇక్కడైతే మీకు అది ఏందనేది కూడా మీకు ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే శనగలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. రెండు నేను అలసందలును నల్ల శనగలు రెండు కలిపి కొద్దిగా అట్లయితే వేసిన. ఇక ఈ తర్వాత మనమైతే గిన్నె అయితే పెట్టేసి నీళ్ళని వడబోసుకున్న తర్వాత గిన్నె వేసి పెట్టుకొని మనమైతే ఇవి ఫ్రై చేసుకుందాం, అంటే పోపు వేసుకుందాం. అయితే వాడు ఆగస్టు టెన్త్ అప్పుడు మాకైతే రంజాన్ సీజన్. రంజాన్ అప్పుడు ఒక పొద్దులు నడుస్తానే. ఆ ఒక్క పొద్దులు అంటే అప్పుడు నాకు పెళ్ళైన ఐదు నెలలకే కాబట్టి మా అత్త ఇక మీకు తెలిసిందే లవ్ మ్యారేజ్ కాబట్టి మనకు సపోర్ట్ ఎవ్వరు లేకుండే. అమ్మ నాన్నలు అప్పుడు దగ్గర తీసుకోలే, బాగా ఫైర్లో బాగా కోపాలు ఉండే. ఇంకోటి ఏంటంటే మా అమ్మ నాన్న దగ్గర తీసుకున్నారు, మా నాన్న మాట్లాడుతాను అన్న విషయం చెప్పిన తర్వాత నిజంగా చెప్పాలంటే నిజంగా నాకైతే ఎంత సపోర్ట్గా ఎంత మంచిగా నా హ్యాపీనెస్ వాళ్ళ హ్యాపీనెస్ లాగా తీసుకున్నాడు. వాళ్ళు కూడా మేము మంచి హ్యాపీగా ఉన్నాం అక్క, నిజంగా మీ అమ్మ నాన్న మాట్లాడుతాండు చాలక్క, మీకు మీరు అనుకున్నది జరిగింది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా, ఇక ఆనందంగా ఉన్నారా అని చెప్పి నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం, మేము కూడా హ్యాపీగా ఉన్నామని అనడం నాకు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అసలు ఈ ఈ సంతోషం నేను అసలు ఎవ్వరికి చెప్పుకోలేకపోతానా, ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలని కూడా అర్థమైతలేదు. గట్లయితున్నది, నాకు ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇక్కడైతే నేను టమాటాలు వేసుకున్న, మాటల మాటలు చెప్పడమే మర్చిపోయినా. ఇక్కడ టమాటాలు వేసుకున్న, టమాటాలు మంచిగా మగ్గినాయి. మగ్గిన తర్వాత కారం, ఇంకొక కారం అంటే ఎర్ర కారము, కారం, దాంతోపాటు ధనియాల పౌడరు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకుందాం. నీళ్ళు పోసుకొని కొద్దిసేపు ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. ఆ తర్వాత మనం పప్పు వేసుకుందాము. మీకు తెలిసిన రెసిపీనే, అందుకే చెప్తలేను. అయితే నాకైతే ఎంత మంచిగా అనిపించిందో ఎంత మంచిగా అనిపించిందో నేను చెప్పలేను. అసలు మా ఆయనకు చెప్తే మా ఆయన అయితే ఇక మా ఆయన అయితే లెట్టినే తీసుకుంటాడు కానీ మనసులో ఉంటుంది, బయటకైతే చెప్పడు. ఇక అట్లయితున్నది, నాకు మంచిగా అనిపించింది. అవన్నీ కూడా ఇలా క్లిప్స్ కొన్ని యాడ్ చేసిన ఫోటో రూపంలో ఎంతమంది ఎట్లా ఇచ్చారు, ఇంకా బాగా మంది ఇచ్చారు కానీ నేను అవి అయితే తీయలేదు. మీకు అది చూపిస్తా, వీడియో ఎండింగ్ వరకు చూడండి, అవి మీకు షేర్ చేసుకుంటా. అయితే మా పెద్ద బాబు అయితే విచిత్రంగా పరేషాన్లా నన్ను పరేషాన్ చేసిండు, వాడు పరేషాన్లో పడ్డాడు. ఎందుకంటే ఫస్ట్ డెలివరీ కాబట్టి, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఎవ్వరికి తెలియదు. నాకు తెలిసి ఎవ్వరికి తెలియదు. అమ్మ నాన్నలు ఉన్న వాళ్ళకి కూడా ఫస్ట్ డెలివరీలో అసలు ఏంది ఏంది అనేది ఉంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఉంటే తల్లి చెప్తుంది ఏంది పద్ధతి ఏంది ప్రాబ్లం అనేది చెప్తుంది. మనకు ఎవరు లేరు కదా, నాకైతే తల్లిదండ్రులు ఎవరు లేరు కాక లేకపోయేసరికి మా అత్త ఒక్కతే ఉండేసరికి మా అత్తకు నలుగురు కొడుకులు, నాలుగురు నలుగురు కూడా అప్పట్లో నార్మల్ ఆపరేషన్స్ అయినాయి, నార్మల్ డెలివరీలే అయినాయి. కానీ మా అత్తకు నలుగురిని చూసుకున్నది ఇంకా ఆమెనే ఇంటికి పెద్దది, వంశాన్ని అందరిలో అన్నిట్లో ఆమెనే పెద్దది. ఆమెకు అన్ని అనుభవం అయ్యే ఉంటుంది. కానీ మా అత్త మరీ అనుభవం లేనట్టుగానే చెప్తుంది. మా ఆయన అయితే అంటాడు, అసలు మా అమ్మకి ఏం తెలియదు, మా అమ్మ అమాయకురాలు అంటాడు. నాకైతే అసలు అర్థమే కాదు, ఎట్లా అమాయకురాలు నాకు అర్థం కాదు. నలుగురు కొడుకులంగా అన్నది, చేసింది, పెంచింది, పోషించింది, మంచి చెడులు చూసింది, ఎట్లా తెలియదు అని నేనంట. ఇక వాళ్ళ అమ్మకు ఆడపిల్లలు లేరు కదా, అందుకే మా అమ్మకు తెలియదు అని చెప్పి వెనకేసుకొని వస్తాడు. మళ్ళీ అనుకుంటాడు మా అమ్మ చేసేది కరెక్ట్ కాదు అనుకుంటాడు. అట్లయితున్నది. అయితే నేను శనగలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఫస్ట్ అయితే గిన్నె పెట్టిన, ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి అయితే మంచిగా కడి చేసుకొని చిన్న చిన్న గడి చేసుకొని వేసుకున్నా. ఇక్కడ పప్పు అయితే మంచిగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడుగా నీళ్ళు డైరెక్ట్ వేయద్దు, పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు మనకు సరిపడా నీళ్ళు పోసుకొని మంచిగా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నీళ్ళు ఏదో పోసుకుంటారా, వీలుంటే వేడి నీళ్ళు పోసుకుంటే మంచిది, గోరువెచ్చని నీళ్ళు, లేకపోతే కొద్దిగా వేడి వేడిగున్న నీళ్ళు వస్తే మంచిది, తొందరగా ఉడుకుతుంది పప్పు. ఇక్కడైతే ఇంకొక పొయ్యి మీద అయితే నేను శనగలు అయితే ఫ్రై చేస్తాను. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఈ ఫ్రై అయిన తర్వాత మనం శనగలు వేసుకొని ఉప్పు కారాలు చూసుకుంటే మనకైతే శనగలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. గట్లయితున్నది. అయితే ఇక మా అత్త ఇక్కడ నా ప్రతి ఒక్క నా జీవితానికి ప్రతి ఒక్క కనెక్షన్ మా అత్తనే ఉన్నది. నా నా లైఫ్ నుంచి అంటే నేను పెళ్లి చేసుకున్న కాడ నుంచి నాకు డెలివరీలు అయినా, పిల్లలు పిల్లలకి చూసుకోవడానికైనా, ఆపరేషన్స్ అయినా ప్రతి ఒక్కదానికి మా మా అత్తనే లింకప్ అయి ఉన్నది నాకు. కాబట్టి మా అత్తనే ఇలాంటి టాపిక్ వస్తుంది. లేకపోతే నేను మా మా పెద్ద బాబు గురించి బా పెద్ద బాబు గురించి చెప్పుకుంటూ మా అత్తని చెప్పాల్సిన అవసరం అయితే లేకుండే, కానీ ఆమెనే ఇంట్లో ముఖ్యంగా మెయిన్ పార్ట్లు ఉన్నాయి కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఇక్కడైతే నేను అన్ని ఉప్పు కారాలు అన్నీ వేసుకుంటాను. మీరైతే రెసిపీ చూసుకుంటా, నా మాటలు అనుకుంటా, సపోర్ట్ చేస్తాను అనుకుంటానా. అయితే అంటే నేను మా హైదరాబాద్లో ఉంటాం, మా అత్త వాళ్ళు అయితే ఊర్లో ఉంటారు కదా. అయితే అప్పటికి మా మూడో బావ రెండో బావకైతే పెళ్ళి కాలేదు. ఇంకా మాకన్నా పెద్దోళ్ళు మాకన్నా పెద్దోళ్ళు మీకు తెలిసిందే, ముగ్గురు తోడికోడలు నాకన్నా ముందు. వాళ్ళ పెద్ద కొడుకు పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా అయిపోయారు అప్పటికే. మా రెండో బావ అయితే పెళ్ళి చేసుకోలేదు అప్పటికి. ఇక మూడో బావ కూడా మా తర్వాత మూడు నెలలకే పెళ్ళి చేసుకున్నాడు. ఇంకా ఆమె అప్పుడు ప్రెగ్నెంట్ కాకుండే. ఇక మా మేమైతే ఇక పెళ్ళి చేసుకోవాల్సింది మీకు తెలిసిందే. ఇక్కడైతే నీళ్ళు కొద్దిగా పోసుకొని మంచిగా కలుపుకుంటాను. ఇక నేనైతే ఇక హైదరాబాద్లో మంచిగా ఎట్లున్నా కూడా మన ఇంట్లో ఉంటేనే మంచిగా ఉంటుంది కదా. మనం తిన్నా ఒక పూట తినో ఒక పూట తినకుండానో మన ఇంట్లో మనం ఎట్లనో ఒక దిక్కుంటాం. అదే ఇక మన అత్తోళ్ళ ఇంటికి పోతామన్నా మన అమ్మోళ్ళ ఇంటికి పోతామంటే ఆనందం ఉంటుంది. కానీ అత్తోళ్ళ ఇంటికి పోతామంటే కొంచెం భయము, కొంచెము మొహమాటం, సిగ్గు అట్లా ఉంటాయి కదా. ఒక అట్లయితే నాకు పెళ్ళి అయింది, నేను హిందూను, ఆయన ముస్లిము. మళ్ళా అప్పుడు నాకు ఉర్దూ రాకపోయేది, సరిగా హిందీ ఉర్దూ మాట్లాడకపోయేదాన్ని. ఇక ఎట్లా ఎట్లా అని చెప్పి ఇక డెలివరీ అయితే ఫస్ట్ డెలివరీ నాకు తల్లిదండ్రులు లేరు కాబట్టి మా అత్తనే చూసుకోవాలి కాబట్టి ఫస్ట్ డెలివరీ అని చెప్పి ఇక మా ఆయన అయితే అమ్మనే చూసుకోవాలి, మనకి ఎవ్వరు లేరు, నెక్స్ట్ డెలివరీ అయితే మనం చూసుకుందాం అని చెప్పి మా ఆయన అయితే డిసైడ్ అయ్యాడు. కానీ ఇక నేను హైదరాబాద్లో నాకు ఎనిమిది నెలలు పడేదాకా, అంటే ఎనిమిది ఇంకో తొమ్మిదో నెల ఇంకొక వారం అయితే పడుతుంది, ఇంకొక పది రోజులు అయితే పడుతుంది, తొమ్మిదో నెల పడుతుంది అన్న టైం వరకు కూడా నేను మా ఆయనతోనే హైదరాబాద్లోనే ఉన్నా.
అన్ని పనులు చేసుకున్నా, ఇంటి పని, వంట పని. అప్పుడు నాకు స- సరిగా తినడానికే తిండి లేదు. పండుకుండు కూడా కిందనే వండుకున్నా. ప్రెగ్నెంట్ అయ్యి కూడా నేను నైన్ ఎయిట్ మంత్స్ వరకు కిందనే వండుకున్నా.
కూడా.
ఇక ఆ తర్వాత తొమ్మిది పడుతుంది, ఇంకొక పది రోజులు అయితే అన్న టైంలో నేనైతే మా అత్తోళ్ళ ఇంటికి పోయినా. ఇక్కడ చూస్తారు కదా, ఇది నేను సోంపు మీకు చూపించిన, కలోంజి సోంపు అవన్నీ వేసుకొని అయితే నేను మంచిగా వేడి అయిన తర్వాత, మంచిగా మరిగిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మరసము తేనె వేసుకొని అయితే తాగుతా. ఇక్కడైతే పప్పు అయితే మంచిగా రెడీ అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకుంటే మనకైతే పప్పు అయితే రెడీ అయిపోతుంది. గిట్లయితున్నది. అయితే అట్లా ఆ టైంలో ఎందుకు పోలేదు, అంతవరకు ఎందుకున్నావు అక్క అని మీరు అనుకుంటారు కదా. ఎందుకంటే నాకు తల్లిదండ్రులు లేరు. మా అత్తను నేను ఇప్పుడు నేను ఎప్పుడు కానీ మనకు పెళ్ళయిన తర్వాత మనం ప్రెగ్నెంట్ అంటే ఆరు నెలలు ఏడు నెలలు ఆ టైంలో పోతాం కదా అమ్మ దగ్గరకు, పోతాం కదా మనం. ఒక రెండు నెలల ముందే పోయి ఉంటాం కదా ఎప్పుడు ఎట్లుంటుందో అన్న విషయంలో. కానీ నాకు అట్లా కాదు, మా అత్త అయితే నన్ను రానియలేదు. తొమ్మిది నెలలు పడ్డ తర్వాత రమ్మని చెప్పింది మా ఆయనకు. మళ్ళీ హైదరాబాద్ నుంచి మా ఊరికి కనీసం మూడు వందల యాభై కిలోమీటర్లు. చూస్తారు కదా, టిఫిన్ బాక్స్లు అయితే రెడీ చేసేసిన. పిల్లల్ని అయితే డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇక మళ్ళా సాయంత్రం పని, ఇంటి పని, వంట పని చేసుకుంటా. గిట్లయితున్నది. స్కూల్ దగ్గరికి అయితే పోయినా, మళ్ళా స్కూల్లో పిల్లలు డ్రాప్ చేసిన ఆ తర్వాత మళ్ళీ స్కూల్కి పోయినా. ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్కి పోయినా. ఎందుకు పోయినా అంటే మా పెద్దోడు తాళం వేసిండు, టైం అవుతుందిరా నువ్వు వేసి రారా అని చెప్తే వాడు లాకేసిండు. లాకేసి ఆ చాబీ, కీ ఉంటుంది కదా చాబీ, వాడు జేబులో పెట్టేసుకొని స్కూల్కి వెళ్ళిపోయిండు. నేను మర్చిపోయినా, ఇంటికి పోయినా. ఇంటికి పోయి ఆ డోర్ తీద్దామని పోయేసరికి ఆ డోర్ అయితే లాకేసి ఉండే. ఇక మళ్ళీ స్కూల్కి పోయినా, ఒక రెండు మూడు కిలోమీటర్లు నడిపిన బండి, మళ్ళీ పోయి తీసుకొని వచ్చిన. ఇక గట్లయితున్నది, లేట్ అయిపోయింది. వచ్చిన వెంటనే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసిన. ఇక సాయంత్రం పని అన్నీ చేసుకుంటా మీతో మాట్లాడుకుంటా. అయితే అట్లా ఎందుకు పోయినా అంటే ఇక మా అత్త అయితే మమ్మల్ని రానిచ్చులేదు, ఇప్పుడే అద్దు, ఎందుకంటే ఆమె చూసుకొని అన్నది. ఇక మంది కోసం చూసుకుంటా అనుకున్నది. కానీ ఇక ఆరు నెలలకి ఏడు నెలలకి పోయి ఉంటే మూడు నాలుగు నెలలు, డెలివరీ ముందు మూడు నెలలు, డెలివరీ అయిన తర్వాత మూడు నెలలు, మొత్తం కలిపి నా దగ్గర ఆరు నెలలు నేను చూసుకోను, నా వల్ల కాదు. ఆమెకు ఎప్పుడు కానీ ఆమె ఒంటరిగా ఉండడం, భర్తతోని హ్యాపీగా ఆనందంగా ఉండడం, ఎవ్వరి మధ్యలో రావద్దు ఆమె జీవితంలో, అట్లయితే ఉంటుంది మా అత్తది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను మొన్న మా నాన్న దగ్గర తీసుకున్నాడు అన్న విషయం చెప్పుతూనే కొంతమంది ఎంతమంది నాకైతే మెసేజ్లు పెట్టిర్రు, మేము హ్యాపీగా ఉంటాను అని చెప్పి. అయితే అదైతే మీతో షేర్ చేసుకుంటారా. చూస్తారు కదా ఎంతమంది పెట్టిర్రు. నిజంగా నాకు ఇలాంటి వాళ్ళు సబ్స్క్రైబర్స్ దొరికిర్రు అంటే, యూట్యూబ్ ద్వారా ఇంత మంచి సబ్స్క్రైబర్స్, ఇంత నన్ను మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చే వాళ్ళు దొరికిర్రు అంటే నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. గిట్లనే మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలి. అసలు నిజం చెప్పాలంటే మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే మా నాన్న దగ్గరికి అయ్యిండు అని నేను అనుకుంటాను. ఖచ్చితంగా మా నాన్న దగ్గర తీసుకోవడానికి కారణం మీ అందరి బ్లెస్సింగ్సే. అందులో నా ప్రేమ, మీ బ్లెస్సింగ్స్, మీ అందరి దువా ఖచ్చితంగా. ఇక్కడ చూస్తారు కదా ఎంతమంది మెసేజ్లు పెట్టారు. అందరి కూడా నేను తీసుకున్న ఫొటోసు, కొంతమంది మిస్ అయ్యారు. అయినా వాళ్ళు ఏమనుకోవద్దు, ఇట్లయితున్నది.
వీడియో చూసుకుంటా, నా మాటలు వినుకుంటా సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. అయితే ఇక అసలు ఎనిమిది తొమ్మిది నెలలు, ఇంకొక పది రోజులు అయితే తొమ్మిది నెలలు పడుతుంది అన్న టైంలో, వారం తొమ్మిది నెలలు అట్లా అంతే, తొమ్మిది రోజులు అంతే డిఫరెంట్. ఇక ఆ టైంలో అయితే మా అత్తోళ్ళ ఇంటికి అయితే మా ఆయన అయితే దించడానికి పోయిండు. అప్పుడు ట్రైన్లోనే. అప్పుడు మేమంతా మాకు అసలు తినడానికి సరిగా తిండి లేకుండే. ఇక మా ఆయన దించొచ్చిండు. దించొచ్చిన తర్వాత నిజంగా ఇంకా తొమ్మిది నెలలకు ఇంకా వారమే ఉండే. ఆ వారం రోజులు నరకం చూపించింది మా అత్త. సరిగా ఫుడ్ పెట్టి లేదు, మంచి ఫ్రూట్ తినుడు లేదు. ఫ్రూట్ తినమన్నాడు డాక్టర్ అని, ఫ్రూట్ తింటా అంటే నేను డాక్టర్ ఫ్రూట్ తినమనలేదు కదా, నువ్వు మంచిగానే ఆరోగ్యంగానే ఉన్నావు అన్నది కదా, నీ పాప మంచిగానే ఉందన్నది కదా, అవసరం లేదు నువ్వు ఏం తినని అవసరం లేదు అని చెప్పి అనుడు. నాకు ఒక మటన్ లేదు, ఒక చికెన్ లేదు, ఒక పాలు లేదు, ఎప్పుడు చూడు తోటకూర, డెలివరీ తర్వాత తోటకూరనే, డెలివరీ అయిన తర్వాత తోటకూరనే. ఏమన్నా అంటే ఆ తోటకూరతోని పాలు వస్తాయి అని చెప్పి ఎప్పుడు చూడు తోటకూరనే పెట్టేది. ఎగ్గు కోసం, పాలు కోసం, చికెన్ కోసం మస్తు అది అనిపించేది. కానీ అడగలేని పరిస్థితి. ఎందుకంటే మన అమ్మ నాన్నల దగ్గర మనం ఏదైనా మనం అడుగుతాం, కానీ అత్తమామల దగ్గర ఏం అడుగుతాం, వాళ్ళు ఏది పెడితే అది తినాలి. ఇక గట్లయితుండే. ఆ వారం రోజులే నాకు నరకం చూపించింది మా అత్త. ఆ వారం తర్వాత నాకు తొమ్మిది నెలలు పడుతుంది ఇంకొక రెండు రోజులు అన్న టైంలో హాస్పిటల్కి అయితే చూపించుకున్నాం. అంటే మా అత్త, మా మామయ్య, నేను ముగ్గురం కలిసి పోయినాం హాస్పిటల్కు. పోతే ఇంకా టైం ఉందమ్మా, నెల పదిహేను రోజులు ఉన్నది, ఇప్పుడు తొమ్మిది ఇంకా వల్లే కదా, రెండు రోజుల తర్వాత తొమ్మిది పడుతుంది కదా, ఇంకా నెల పదిహేను రోజులు ఉన్నది అని చెప్పి ఆగస్టు పదికి పది పుట్టిండు కదా, సెప్టెంబర్ పదహారుకు అట్లా పుడతాడు అని చెప్పి చెప్పింది. సరే అని చెప్పి ఇక మేము గోళీలు తీసుకుని అయితే వచ్చినాం. వచ్చిన తర్వాత ఒక రోజు గడిచిందో లేదో రెండో రోజు నాకు రాత్రి, ఇక్కడ మా చిన్నోడు చూస్తారు కదా, వాడైతే నేను బ్రెడ్ జామ్ ఇస్తే వాడు సరిపోలేదట, మళ్ళీ బ్రెడ్ జామ్ పెట్టేసుకుంటాడు వాడు ఎక్కువ. అయితే ఇక వాడు ఇక నేనైతే ఇంటికి వచ్చేసిన, గోళీలు వేసుకున్నా. తర్వాత రోజు రాత్రి మా ఆయనతో రోజు మాట్లాడేదాన్ని. ఎందుకంటే మా నాకు ఫోన్ లేకుండే, మా అత్త ఫోన్ తీసుకునేదాన్ని. మా అత్త నాకు ఫోన్ ఇచ్చేది కాదు. వాళ్ళ కొడుకుతో మాట్లాడితేనే మా అత్త కోపం వచ్చేది. ఎప్పుడు చూడు కొడుకుతో మాట్లాడతాను, ఎప్పుడు చూడు కొడుకుతో మాట్లాడతాను అని చెప్పి మా అత్తయ్య అయితే చెప్పేది వేరే కొడుకులకు, వేరే కోడళ్ళకు, మా మామయ్యకు, అందరికి, పక్కోళ్ళకు, ఎదురోళ్ళకు. ఏం నాకు త తలకాయ నొప్పికి వచ్చింది మా కోడలు డెలివరీ కోసం, నాకు వారం ముందే వచ్చింది, ఇంకా తొమ్మిది నెలలు పడ్డ తర్వాత రమ్మంటే ఇప్పుడే వచ్చింది అని చెప్పి నాలుగు రకాలుగా పెట్టి చెప్పేది నలుగురికి. ఇక్కడైతే మేము కేఎఫ్సి చికెన్ అయితే ఆర్డర్ చేసినాం. మా పెద్దోని బర్త్డే కదా, అంటే అంతకుముందు రోజు అంటే శనివారం రోజు మేము దావత్కు పోయినాం. అక్కడ బిర్యానీ అవన్నీ కూడా తినేసినాం. మళ్ళీ బిర్యానీ అంటే తినబుద్ధి కాదని చెప్పి ఇక ఆదివారం రోజు సాయంత్రం బయటికి పోయి అక్కడ కేఎఫ్సి చికెన్ అవన్నీ కూడా ఆర్డర్ తీసుకొని వచ్చినాం. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పడ్డది. మొత్తం ఫోర్టీన్ పీసెస్ వచ్చినాయి. దాంతోపాటు త్రీ థమ్స్అప్ పెప్సీ వచ్చినాయి. మంచిగా ఉన్నది. అంటే సరిపోవు నిజం చెప్పాలంటే, మనము ఈ నాలుగు పీసులతోనే మనకైతే కడుపు నిండేది ఖచ్చితంగా.
అవి ఏంటంటే మన కేఎఫ్సి చికెన్ తిన్నట్టు ఉంటుందని తీసుకోవడం తప్ప మనకైతే కడపైతే నిండేది, నాకు తెలిసి నిండలేదు కూడా మాకైతే. ఇక్కడ కేక్ కూడా తీసుకొని వచ్చిన. మా దాంట్లో కేక్ కటింగ్ అని అదని ఇదని ఉండదు, కానీ కేక్ తీసుకున్నాం. ఇక పిల్లలకు నారాజ్ చేసుడు ఎందుకని చెప్పి కేక్ తీసుకున్నాం. అయితే మా పెద్దోడు మా ఇంటికి లక్కీ అన్నట్టు. వాడు పుట్టక ముందు ఒకలాగా ఉండే జీవితం, పుట్టిన తర్వాత జీవితం ఒకలాగా ఉంది, మంచిగుండే. నిజంగా పిల్లలు మనం అనుకుంటాం పిల్లల వల్ల మనకు డిస్టర్బెన్స్ అవుతుంది, పిల్లల వల్ల ఖర్చులు అయితే, పిల్లల వల్ల పిల్లలు ఉంటే మనకు కొంచెం ఇప్పుడే సెటిల్ కాలేదు, పిల్లలు ఇప్పుడే అది అనుకుంటారు. కానీ ఎప్పుడు కానీ పిల్లల వల్ల మనకు మంచే జరుగుతుంది. వాళ్ళ వల్లనే మనకు లక్ష్మి వస్తుంది, బరకత్ అవుతుంది. అయితే మా పెద్దోడు బాగా క్రిటికల్ పరిస్థితిలో పుట్టిండు. మా అత్త ఇంకా డేంజర్ సతాయించింది. మా అత్త నా నాకు అసలు నా నా హెల్త్ పాడవడానికి, మా పెద్దోడు అట్లా పుట్టడానికి కారణం కూడా ఇండైరెక్ట్గా మా అత్తనే. అది ఏందనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోలేకపోతానా, ఎందుకంటే వీడియో చిన్నగా ఉన్నది. ఇక ఇట్లయితే మా పెద్దోడైతే కేక్ కట్ చేసిండు. ఇక మా ఆయన అయితే బయటికి పోయిండు. ఇక మేము ముగ్గురం కలిసి తింటాను. ఇట్లయితున్నది. రేపటి వేళ షేర్ చేసుకుంటా అసలు ఏంది కథ అనేది. ఇక మరి ఉంటా మరి, అంతవరకు సెలవు, నమస్తే.